మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ విగ్రహం ఎదుట విశ్రాంత ఉద్యోగులకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయాలంటూ రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నోటికి నల్ల వస్త్రాలు ధరించి విశ్రాంత ఉద్యోగులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదవి విరమణ పొంది ఏళ్లు గడుస్తున్నా వారికి రావాల్సిన gratuity, general provident fund, surrender లీవులు వంటి ఆర్థిక ప్రయోజనాలు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక ప్రయోజనాలు అందకపోవడంతో అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ చికిత్స చేయించుకోలేక పిల్లల వివాహాలు, ఇతర ముఖ్య ఖర్చులకు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగుల బెనిఫిట్స్ చెల్లించాలని, లేని యెడల ఆందోళనలు తీవ్రతరం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగుల నేతలు కిషన్, గోవర్ధన్, పద్మాలు పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని. గత రాష్ట్ర ప్రభుత్వం అనేది గత 2024 మార్చి నుంచి నేటి వరకు 18 మాసాల నుంచి రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా అంటే మేము దాచుకున్న డబ్బులు ప్రధానంగా జీపీఎఫ్, లీవ్ ఎన్కాష్మెంట్, తదితర గ్రాట్యుటీ, కమ్యూటేషన్ ఇవన్నిటిని కూడా దాదాపు 40 సంవత్సరాల సర్వీస్ చేసి అనేక మంది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పేద విద్యార్థులకు మరియు సంక్షేమ పథకాలను అమలు చేసి నేడు చాలా రకాల ఇబ్బంది పడుతున్నాం. చాలామంది లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకొని పెళ్లిళ్ళు చేసి చాలా రకాలైనటువంటి అప్పులు చేసి ఇవాళ ఒక్కొక్క ఉపాధ్యాయునికి, ఒక్కొక్క ఉద్యోగునికి దాదాపు 40 నుంచి 50 లక్షల రూపాయలు రావాలి. అయినా కానీ నేడు మార్పు మార్పు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తూ ఇందిరమ్మ రాజ్యంలో కూడా చాలా రకాలైన ఇబ్బందులు గురి చేస్తూ మమ్మల్ని హాస్పిటల్ పాలై దాదాపు 27 మంది ఉపాధ్యాయులు ఈరోజు ఉద్యోగులు చనిపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా మన యొక్క ఇందిరమ్మ రాజ్యం అనేది చెప్పుకున్నట్టు ప్రభుత్వం దయచేసి అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి వెంటనే మాకు రావాల్సిన యొక్క బకాయిల్ని ఖచ్చితంగా ఇవ్వాల్సింది ఇవ్వని పరిస్థితిలో ఈ నెలాఖరు వరకు ఇవ్వని పరిస్థితిలో ఖచ్చితంగా మేము దశల వారీగా ఉద్యమాన్ని చేస్తాం, ఆమరణ నిరాహార వెనుక తెలియజేస్తూ.